హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మధ్యంతర ఎన్నికలు గెలిచేది జగనే, మోదీ ప్రకటన. దేశవ్యాప్తంగా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా కేంద్ర కేబినెట్ తాజా ఒకే దేశం ఒకే ఎన్నికల ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. త్వరలోనే పార్లమెంటులోని ఈ మేరకు బిల్లు పెట్టేందుకు సిద్ధమవుతుంది. దీంతో దేశంలో మిగతా రాజకీయ పార్టీలతో పాటు ఏపీలో తాజాగా ఎన్నికైన ఎన్డీఏ సర్కారులో భాగస్వాములైన టీడీపీ, జనసేన, బీజేపీలలోని టెన్షన్ మొదలైంది. అదే సమయంలో విపక్ష వైసీపీకి ఈ ప్రతిపాదన కాస్త ఊరటనిచ్చింది. కేంద్ర పార్లమెంటులోని జమిలీ ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టి ఆమోదిస్తే ఏపీలోని దేశంలోని ఇతర రాష్ట్రాలతో పాటు ఒకేసారి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు జరిగిపోతాయి. అయితే వచ్చే ఐదేళ్లలో ఎప్పుడైనా ఇవి జరిగే అవకాశం ఉంది. దీంతో ఏపీలో తాజాగా ఎన్నికైన కూటమి ప్రభుత్వం పూర్తి కాలం అధికారం చలాయించే పరిస్థితి లేదని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో మధ్యంతర ఎన్నికలకు కూటమి పార్టీలతో పాటు విపక్ష వైసీపీ కూడా సిద్ధం కావాల్సి ఉంటుంది. ఏపీలో ఈసారి ఖచ్చితంగా ముందస్తు ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని కేంద్రం దూకుడు చూస్తే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో కేంద్రంతో పాటు రాష్ట్రంలోని భాగస్వాములుగా ఉన్న మూడు పార్టీలు ఇప్పటి నుంచే లెక్కలు వేసుకోవాల్సిన పరిస్థితి. అందుకే రాష్ట్రంలోని వైసీపీ నుంచి జనసేనలోకి నేతల చేరికలు వేగంగా పెరిగింది. అదే సమయంలో మధ్యంతర ఎన్నికలలోని కూటమి పార్టీలు కలిసి పోటీ చేస్తాయా లేదా అన్న చర్చ కూడా ఉంది. జనసేన వేగంగా బలం పుంజుకోవడం చూస్తుంటే భవిష్యత్తు లెక్కలు వేసుకుంటున్నట్టు తెలుస్తుంది. టీడీపీ మాత్రం బీజేపీతో కలిసి ప్రయాణం చేసేందుకు మొగ్గు చూపుతుంది. బీజేపీ మాత్రం టీడీపీ లేకుండా జనసేనతో కలిసి ఏదో ఒక రోజు ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చనే ధీమాలో ఉంది. దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలు వైసీపీకి అయాచిత వరంగా మారబోతున్నాయి. ఎందుకంటే తాజాగా సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీ కేంద్ర తాజా ప్రయత్నాలతో ఐదేళ్ల పాటు విపక్షంలో ఉండవలసిన అవసరం లేదు. అయితే అదే సమయంలో ప్రజల్లో తిరిగి వేగంగా ఆదరణ పెంచుకుంటే తప్ప జమిలీ ఎన్నికలు కూడా వైసీపీకి ఉపయోగపడే అవకాశం లేదు. ఏదేమైనా కేంద్ర జమిలీ ఎన్నికల రూపంలో వైసీపీకి మరో ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుంది. అందుకే ఇప్పుడు జగన్ వేగంగా పార్టీని బలోపేతం చేసుకునే పనిలో ఉన్నారు.